అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలిసేనా మన బంధం మూడవ భాగం. రచయిత సాయి గారు. పెళ్ళంటే ఎన్నుంటాయనే విషయం దానికి తెలియట్లేదురా. దానికి తెలిసిన రోజు అదే అర్థం చేసుకుంటుంది. నువ్వేం కంగారు పడకు. అయినా వాళ్ళ ఇంటికి వెళ్ళాక డెసిషన్ చెప్తారు కదా, అప్పుడు చూద్దామని అంటాడు అభయ్. ఆమె భయంతో అలాగే కూర్చొని ఉంటే ధర్మగారు వచ్చి ఆద్య పక్కనే కూర్చొని, వాడి కోపం తెలిసిందే కదా, నువ్వేం కంగారు పడకు. ఇక పైన వాడి వల్ల నీ లైఫ్ ఆగిపోదు. నీకు ఏది కావాలంటే అదే చెయ్యి. అతని ఇష్టమైతేనే ఓకే చెప్పు అంటారు. ఆయన మాట పూర్తి కాకుండానే నాకు ఇష్టమే మావయ్య అంటుంది. అది అక్కడ ఉన్న వాళ్ళందరికీ విపరీతమైన బాధను కలిగిస్తుంది. తను వెళ్ళిపోవడం ఎవరికి ఇష్టం లేదు. అలాగే తను అర్జున్ని పెళ్లి చేసుకోవాలనేది అందరి కల. అదే ఇంకేమీ వాళ్ళు మాట్లాడకుండా ఓకే అంటే నీకు ఇష్టమైతే అప్పుడు ఈ పెళ్ళిని ఎవరు వద్దన్నా జరుగుతుంది. నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా అవుతుంది. Thanks మావయ్య అంటుంది ఆయన్ని హత్తుకొని. సరే ఇంకా ఏడవటం ఆపి నువ్వు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోపో అంటాడు ఆయన. చాలా హ్యాపీగా ఉంటుంది ఆర్జకి. తన రూమ్లోకి వెళ్ళి తన ఫ్రెండ్తో మాట్లాడి అంతా చెప్పి త్వరలోనే నా పెళ్ళి జరగబోతోంది తెలుసా అని అంటుంది ఆద్య. సరేనే కానీ మీ వాళ్ళందరినీ వదిలి వెళ్ళిపోవాలి కదా, ఓకేనా మరి అని అడుగుతుంది వాళ్ళ ఫ్రెండ్. మీ ఇంట్లో వాళ్ళని చూడకుండా ఉండలేవు కదా, మీ బావని కూడా మరి ఈ పెళ్ళైతే వాళ్ళది అసలే సిటీ అంటున్నావు, అటే వెళ్ళిపోవాలి కదా నువ్వు అంటుంది. హా అని ఆలోచిస్తూ ఉంటే ఏం కాదు, నా కోసం మామయ్య బావ అందరూ వస్తారు కదా చుట్టానికి అంటుంది. ఏంటో దీని పిచ్చి, బంగారం లాంటి బావ ఉంటే అని అనుకుని సరే రేపు నీ దగ్గరికి వస్తాను, నీతో ఒక విషయం మాట్లాడాలని అంటుంది. రేపు దీనికి ఇప్పుడే రా అని అంటుంది. సరే అని కాల్ కట్ చేస్తే ఆ విషయం చెప్పాలని అర్జున్ని వెతుకుతుంది. ఎక్కడా లేకపోతే అమ్మ బావ ఏడి అంటే ఎందుకు అంటుంది ఆమె. అదే కనిపించలేదు ఎక్కడా అంటుంది సుభద్ర. వదిలే అని కౌసల్య గారు చిన్నగా అంటే ఆమె సైలెంట్ అవుతుంది. పో నేనే వెతుక్కుంటానంటుంది. ఆ రోజు అర్జున్ ఇంటికే రాడు. అతను ఎక్కడుంటాడో తెలిసిన అబ్బాయి వాళ్ళ గోడౌన్కి వెళ్ళి ఏంటి నువ్వు ఇలా అది అలా చేస్తే ఎలా మీ పెళ్ళయ్యేది అని అంటాడు. అది సరే అమ్ము ఏడు పాపిందా, దాని చెయ్యి ఎలా ఉంది అని అడుగుతాడు అర్జున్. నువ్వు వచ్చి చూడరా అంటే అయితే చెప్పవు కదా, సరే నన్ను ఒక్కడిని వదిలే అని అంటే పిచ్చా నీకు, ఎందుకు వదిలేస్తాను, వదలను అంటాడు. ఇంతలో బావా అని వినిపిస్తున్న ఆద్య వాయిస్కి అర్జున్ అభయ్ని పక్కకు లాగి ఇప్పుడు అది నా దగ్గరికి వస్తే కొట్టినా కొడతాను, ప్లీజ్ దాన్ని తీసుకొని వెళ్ళురా ప్లీజ్ అని అంటాడు. దాని కంట్లో కన్నీరు చూడలేకపోతున్నాను అంటాడు. ఇక్కడ నేను లేను అని పంపు దాన్ని ప్లీజ్ అంటాడు అర్జున్. సరే అని అభయ్ వెళ్ళి ఆర్జా నువ్వు ఇక్కడ ఏంటి అంటే అది బావ కోసం వచ్చానంటుంది. వాడు ఇక్కడ ఉన్నాడని ఎవరు చెప్పారు అంటే అది బావ ఎప్పుడు ఇక్కడికే వస్తాడు కదా, నన్ను అర్చన బాధలో ఉంటే అందుకే వచ్చుంటాడు అంటుంది. లేదు రాలేదు వెళ్ళు అంటే ఏమైంది అని అంటుంది. అదేరా అర్జున్ ఇటు రాలేదు, నేను ఇక్కడే ఉన్నాను కదా, వస్తే నీకు కాల్ చేస్తానులే వెళ్ళు, ఇక్కడంతా డస్ట్ ఉంది, నీకు మళ్ళీ ఎలర్జీ వస్తే తండ్రి కొడుకులు నన్ను తంతారు, అయినా ఇంకెన్నాళ్ళులే ఈ జాగ్రత్తలు చేసేది కొన్ని రోజుల్లో నువ్వు వెళ్ళిపోతావు కదా అని బాధగా అంటాడు. కొన్ని రోజుల్లో వెళ్ళిపోతావు కదా అని బాధగా అనేసరికి నిజానికి ఎవరు తన బయట వారిని చేసుకుంటుంది అని దూరం అవుతుందని అనుకోలేదు. ఇక వెళ్ళిపోతుంది ఆద్య. తను వెళ్ళాక అర్జున్ బయటకు వచ్చి ఇంటికి వెళ్ళేదాకా వెనకే వెళ్ళు అంటాడు. మీ అక్కను చేసుకుంటే నువ్వు నా మాట వినాలి, కానీ ఇక్కడంతా రివర్స్ జరుగుతుందిరా బాబు అని వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన ఆద్యకి అభయ్ అన్న మాటలు బాధ కలిగిస్తాయి. ఇంకో పక్క అర్జున్ కనిపించక కాల్స్ చేస్తుంది. ఇంతలో తన ఫ్రెండ్ ప్రతిమ వచ్చి హాయ్ ఆద్య అని ఆమెను వెనక నుండి చుట్టేసుకుంటే ఏ రావే అని ఆమెతో మాటల్లో పడుతుంది. అమ్మ మా కోసం ఏదైనా చేసి రూమ్కి పంపు అంటూ పైకి వెళ్ళిపోతారు. అలాగే అని అరుస్తారు. పైకి వెళ్ళి బావ ఎక్కడికి వెళ్ళాడో తెలియలేదు, నీ ఫోన్ నుండి కాల్ చేద్దాం ఇవ్వు అని కాల్ చేస్తుంది. ఏదో నెంబర్ అని లిఫ్ట్ చేసిన అర్జున్ ఆద్య గొంతు వినగానే కట్ చేస్తాడు. ఏమైంది వీడికి ఛా అనుకుని కట్ చేశాడంటుంది. తర్వాత ఆద్య తను చూడటానికి వచ్చిన అబ్బాయి పిక్ చూపించి వాళ్ళ గురించి చెప్తుంది. వాళ్ళ అమ్మ బాగా స్ట్రిక్ట్ అంట, అదే భయంగా ఉందంటుంది. తర్వాత మిగిలిన ఫ్యామిలీ పిక్స్ అన్నీ చూపించి ఇదే వాళ్ళ ఫ్యామిలీ అని చెప్తుంది. అబ్బాయి బాగున్నాడు కదా అంటుంది ఆద్య. అది సరే వాళ్ళందరికీ నువ్వే అన్నీ చేయలేము కదా అని అంటే అవును అన్ని పనులు నేనే చేయాలి, అందరినీ బాగా చూసుకునే బాధ్యత నాదే, పైగా జాబ్ చేయొద్దన్నారు అంటుంది గొప్పగా అని చెప్పేసరికి అదే కదా నా బాధ అంటుంది ఆద్య. సరేలే అదే అలవాటు అవుతుంది, రేపటి నుంచి నేర్చుకుందు కానీలే, అండ్ అలాగే నేను ఒక నాలుగు రోజులు మీ ఇంట్లో ఉంటాను, అది అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు అని అంటే సరే అందులో అడిగేదేముంది ఉండవే అని అంటుంది. ఇది మీ బావ నెంబర్ కదా నేను సేవ్ చేసుకుంటానని సేవ్ చేస్తుంది. అర్జున్ అని పక్కన హార్ట్ సింబల్ పెట్టిన ప్రతిమ మొబైల్ తీసుకొని ఏంటి హార్ట్ సింబల్ అంటుంది. అది ఇంతదాకా వచ్చాక విషయం దాయలేను ఆద్య, నాకు మీ బావ అంటే చాలా ఇష్టం, తనని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అందుకోసం నీ హెల్ప్ అడుగుతున్నాను, నాకు కొంచెం హెల్ప్ చేయవే అంటుంది ప్రతిమ. ఏంటి నువ్వనేది, బావకి ఇలాంటి ఇష్టం ఉండదు వద్దు అంటుంది. ఆమె సేవ్ చేసిన దాంట్లో హార్ట్ సింబల్ తీసేసి అరే నీకేం ఇబ్బంది, నేను ట్రై చేస్తాను, మీ బావ ఓకే అంటే ఓకే, లేదంటే వెళ్ళిపోతాను, మీ బావను నువ్వేం చేసుకోవడం లేదు కదా ఇంకేంటి అని అంటే హా అది నిజమే కదా అనుకుని సరే కానీ దూరంగానే ఉండు, లేదంటే బావ అరుస్తాడంటుంది. సరే మేడం దూరం నుంచే మీ బావను చూసుకుంటాను, సైట్ కొట్టుకుంటాను అంటుంది. హా అని కష్టంగానే ఒప్పుకుంటుంది ఆద్య. నైట్ అయినా రాని అర్జున్ కోసం చూసి చూసి అలాగే తినకుండానే నిద్రపోతుంది ఆద్య. ఆ నైట్ లేట్గా వచ్చిన అర్జున్ ఆద్య రూమ్లోకి వెళ్ళి ఆమెను చూసి ఆమె తల నిమిరి ఆమె నుదుటన ముద్దిస్తే చిన్నగా కదులుతుంది. ఎందుకురా ఇలా చేస్తున్నావు, నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాననుకుంటున్నావు, ఇంకెవరు నీ లైఫ్లోకి వచ్చినా వాళ్ళని చంపేస్తాను అనుకుంటాడు. అలాగే అక్కడే కూర్చొని ఆమెనే చూస్తూ ఉంటాడు. ఉదయం మళ్ళీ ఆమె ఎక్కడ లెగుస్తుందో అని ఆమెకి బెడ్షీట్ కప్పి వెళ్ళిపోతాడు. ఉదయం ఆమె చూసే ప్రాసెస్లో పక్కనే ఉన్న ప్రతిమని చూడడు అర్జున్. ఇక మార్నింగ్ కాదు కదా ఆఫ్టర్నూన్ లెవెన్కి లేచిన ఆద్య కిందకి వెళ్ళి ఏంటి నన్ను ఎవరూ లేపలేదంటుంది. దేనికి లేపటం అంటారు సుభద్ర గారు. అదేంటమ్మా అలా అంటావు అంటుంది ఆద్య. రేపు అత్తగారింట్లో పనులు చేయాలంటే ముందు పొద్దున్నే లేవాలి కదా అంటుంది ఆద్య. అయితే అని అంటుంది ఆవిడ. ఆద్య పక్కకి వచ్చి లేపవా అంటే మీ ఇంటికి వచ్చి లేపాలా, నేను నిద్ర లేవటం కూడా అలవాటు చేసుకోవాలి కదా అంటారు ఆవిడ. అవును కదా అంటుంది. అందుకే అన్నీ నేర్చుకోవాలి అంటుంది కౌసల్య కూడా. అలాగే అత్తయ్య అని అన్నీ నేర్పించు నేర్చుకుంటానంటుంది ఆద్య. అప్పుడే వచ్చిన అర్జున్ని చూసి బావ ఎక్కడికి వెళ్ళావు నిన్నంతా, రా కూర్చొని నీతో మాట్లాడాలి అంటే ఏంటి అంటాడు సోఫాలో కూర్చొని. అది అంటూ అతని పక్కన చేరిన ఆద్యని పిలిచి ఇటు వచ్చి ఉప్మా చేయమంటారు సుభద్ర గారు. ఏంటి నేనా, నాకు రాదు అంటే నేను చేస్తాను చెప్తాను చేద్దువు గాని రా అని అంటుంది. అలాగే అని ఉండు బావ మంచి ఉప్మా తెస్తాను అని వెళ్ళి ఒక అరగంటకి ప్లేట్ తీసుకుని వచ్చిన ఆద్యను చూసి అర్జున్ ఏంటో ఈ చెమటలు అని ఆమెను కూర్చోమని ఫ్యాన్ స్పీడ్ పెంచి నీకెందుకే ఇవన్నీ అంటాడు. నేర్చుకోవాలి కదా బావా అంటే సరే తిని చెప్పు ఎలా ఉందని ఇస్తుంది. అది తీసుకొని తిని బాగుంది అంటాడు. అప్పుడే వచ్చిన ధర్మాగారు కౌసల్య లోపల గ్రీన్ కలర్ ఫైల్ ఉంది తీసుకొని రా అంటే మామయ్య ఇలా రండి, నేను ఈరోజు ఫస్ట్ టైం ఉప్మా చేశాను తిని చెప్పండి ఎలా ఉందో అని అంటే అలాగే అని వెళ్ళి అర్జున్ పక్కనే కూర్చుంటే ఆద్య ప్లేట్ తీసుకొని వస్తుంది. అర్జున్ అతన్ని చూసి పక్కకు తిరుగుతాడు. అతని కోపంలో అర్థం ఉందనిపించి సైలెంట్ అయిపోతారు. ఆద్య తెచ్చిన ఉప్మా ఇద్దరూ తింటారు. కాసేపటికి అబ్బాయి వస్తే రారా మీ చెల్లి ఉప్మా చేసింది తిందు అంటే వామ్మో ఏంటి వింత అని అంటాడు. సరే నాకు పని ఉంది బంగారం బాయ్ అని వెళ్ళిపోతారు ధర్మగారు. అలాగే మామయ్య అని అంటూ అబ్బాయికి ఒక ప్లేట్లో ఉప్మా తెస్తుంది. ఒక స్పూన్ నోట్లో పెట్టుకొని ఒక వింత ఎక్స్ప్రెషన్ ఇచ్చిన అబ్బాయిని చూసి అన్నయ్య ఏమైంది అంటుంది. చెప్పకు అని అర్జున్ సైగ చేస్తుంటే అది అది అంటున్న అతన్ని మళ్ళీ అడుగుతుంది ఏంటి అని. ఇది ఉప్మానా, ఎవరికీ పెట్టక తిడతారు, కాదు కాదు తంతారు అంటాడు నోట్లో ఊసేస్తూ. అర్జున్ సీరియస్గా చూస్తే ఒరేయ్ నీ మరదల కోసం నువ్వు తిను కావాలంటే నేను తినలేను అంటాడు అభయ్. అదేంటి బావా మావయ్య తిన్నారు కదా అంటుంది ఆద్య. వాళ్ళకి నువ్వు విషం పెట్టినా తింటారే, నా వల్ల కాదు తల్లి, ఈసారి ఏదైనా చేస్తుంటే చెప్పు నేను బయట తినొస్తాను అంటూ పారిపోతాడు. సుభద్ర గారు కౌసల్య శారద గారు నవ్వుతారు. బావా అత్తయ్య వాళ్ళు నవ్వుతున్నారు చూడు అని అంటే వాళ్ళు అలాగే నవ్వుతారులేవే, నువ్వేమీ వాళ్ళని పట్టించుకోకు అని అంటాడు అర్జున్. ఒక్కసారి తిని చూడవే, అంత చండాలంగా చేశావో పాపం నా అల్లుడే అంత కష్టపడి తిన్నాడు అని ఇదిగోరాని ఒక పెద్ద గ్లాస్ జ్యూస్ ఇస్తారు సుభద్ర గారు. ఒక్క స్పూన్ తిని ఉప్పగా రవ్వ రవ్వగా ఉంటే అది తిని ఊసేస్తుంది. అదేంటి బావా బాగాలేదు కదా, ఇలా ఉంటే ఎలా తిన్నావని అంటుంది అతను చేయి పట్టుకొని. నువ్వు మొదటిసారి చేసావు కదా ఎలా ఎలా పరేస్తాను చెప్పు అని అంటాడు. అయినా సరే బాగాలేదు వదిలేయాల్సిందంటే పర్లేదులే అంటాడు. ఇంక నుండి నువ్వు వంట చేస్తే చెప్పి చేయవే, అన్నీ పాడు చేసేలాగే ఉన్నావంటారు సుభద్ర గారు. అత్తయ్య అని అంటాడు అర్జున్. ఓ అమ్మ బావ వాళ్ళు కష్టపడి తింటే నేను బాధపడుతుంటే నువ్వు ఇలా అంటున్నావు, ఎంత కష్టపడి చేశానో చేయి కూడా కాలిందని చేయి ముందుకు పెడితే అందరూ పరుగున ఆమె దగ్గరికి చేరతారు. అర్జున్ అయితే ఆమె చెయ్యిని చూసి ఏం మెంటల్ దానా, ఎందుకు నీకు ఈ వంటలు, ఇంకొకసారి కిచెన్లోకి వెళ్తే కొడతాను అని ఆమె చెయ్యిని ఊదుతూ నొప్పిగా ఉందా అని అంటాడు కళ్ళల్లోకి చూస్తూ. అలాగే చూస్తూ ఉంటుంది. ఆ మంటగా ఉంది అని అంటుంది. పద ఆయింట్మెంట్ రాస్తాను అని చెప్పి తనని తీసుకొని వెళ్తాడు గదిలోకి. వీళ్ళు అర్థం కారు అనుకుని ఎవరి పనులలో వాళ్ళు పడిపోతారు. ఆ రోజు నైట్ ఇంటి ముందు ఖాళీ ప్లేస్ చాలానే ఉంటుంది. అక్కడ వరండాలో రెండు మంచాలు వేసుకొని అందరూ కూడా కూర్చుంటారు. అర్జున్ పక్కన అభయ్, ఇంకోవైపు సహస్ర ఉంటే ఇంకో మంచం మీద ఆద్య, ప్రతిమ, శారద గారు ఉంటారు. రండి పిల్లలు గోరింటాకు పెడతాను అని పిలిస్తే అందరూ వెళ్తారు. ఆమె ముందు కింద కూర్చొని ముందు నాకు అంటుంది ఆద్య. అలాగే అని ఆద్యకు పెడతారు శారద గారు. సహస్ర వెళ్ళి అభయ్ దగ్గర కూర్చొని బావా నువ్వు పెట్టవా అంటే ఓ అంటాడు. ఆద్య ప్రతిమ ఇద్దరు నిన్ను అని మొట్టికాయ వేస్తాడు అభయ్. ఓ అని అరుస్తాడు అర్జున్. సార్ మీరు పెట్టరా నాకు అని ఆ బౌల్ తీసుకుని వెళ్తుంది ప్రతిమ అర్జున్ దగ్గరికి. నాకు రాదు అంటాడు అర్జున్. ఎలా వస్తే అలా పెట్టండి అంటుంది ప్రతిమ. సరే అని బౌల్ తీసుకుంటే ఆద్య టక్కున వచ్చి అర్జున్ పక్కన కూర్చొని నా బావ నాకు పెడతాడు లే, నువ్వు వెళ్ళి అమ్మమ్మతో పెట్టించుకో అని ప్రతిమ ప్లేస్లో కూర్చుంటూ తనని లేపుతుంది. అర్జున్ నవ్వుకుంటాడు. అభయ్ సహస్ర ఆశ్చర్యంగా చూస్తారు. ఏంటే ఇది కూడా మీ తమ్ముడు ప్రేమిస్తోందా అంటే నీకు డౌటా బావా, నాకు ఫుల్ క్లారిటీ ఉంది, అది కూడా లవ్ చేస్తోంది, కానీ దానికే తెలియటం లేదు ఆ విషయం అని అంటుంది సహస్ర. అవునా, మరి తెలిసేలా చేద్దాం అంటాడు. అందుకే కదా ప్రతిమని తీసుకొని వచ్చాను అంటుంది సహస్ర. అంటే అని అటు చూస్తే అవును అని తలుపుతుంది. ఈ నాలుగు రోజుల్లో దాని ప్రేమను బయటపడేలా చేస్తాను చూడు అంటుంది సహస్ర. మరి నాకు చెప్పొచ్చు కదా అంటే ఇప్పుడు తెలిసింది కదా చెలరేగిపో అంటుంది. అలాగే అని ప్రతిమ ఆగు అర్జున్ పెడతాడులే నీకు వెయిట్ చేయని అంటే సరే పెట్టుకొని రండి నేను వెళ్తున్నానని వెళ్ళిపోతారు శారద గారు. ఆద్య రెండు చేతులకి పెట్టి చాలా బాగుందమ్ము కదిలించకుండా ఉంచుకో అంటాడు. ప్రతిమ నువ్వురా దానిది అయిపోయింది అర్జున్ పెడతాడు అంటే ఆహా అవలేదని కాలు ముందుకు పెడుతుంది ఆద్య. ఏంటి అంటుంది సహస్ర. అది మామయ్యకి నా కాళ్ళ గోరింటాకంటే చాలా ఇష్టం కదా అందుకే పెట్టు బావా అని కాళ్ళు మంచం మీద పెడితే ఆమె చేస్తున్న అల్లరి బాగుండి సరే అని పెడతాడు అర్జున్. ఒసే కాళ్ళకి పెట్టించుకోరు అలా అంటే నా బావ నాకు పెడితే నీకేంటి ప్రాబ్లం, నువ్వు మీ బావతో పెట్టించుకుంటున్నావు కదా అని అంటుంది ఆద్య. మొండిదానా వినవు కదా అని వదిలేస్తుంది సహస్ర. రెండు కాళ్ళకి పెట్టాక ఆమెను అలాగే సెట్ చేసి కదలకుండా కూర్చోమని చెయ్యి కడగబోతున్న అర్జున్ వెనక్కి వచ్చి ప్లీజ్ పెట్టండి సార్ అంటుంది ప్రతిమ. సరే రా అని ఆమె చేతులకి పెడతాడు అర్జున్. సార్ ఇక్కడ దురదగా ఉంది అని ప్లీజ్ గీకరా అంటే ఆద్య ఏయ్ నువ్వే గీక్కోవే అంటుంది ఆద్య. అరే చేతి గోరింటాకుంటే ఎలా అని అంటుంది. అది పాడవుతుంది కదా ఉండవే అని అతనే గీరుతాడు అర్జున్. తన బుగ్గ మీద ప్రతిమ అలాగే అర్జున్ని చూస్తూ ఉంటే ఆద్యకి ఒళ్ళు మండిపోతుంది. అక్క అక్కడ ఉండలేక లేచి వెళ్ళబోతూ కాళ్ళు ముందుకు వేసి జారి పక్కకు పడుతుంది. ఒక్కసారిగా పడిపోతుందేమో అని పట్టుకున్న అర్జున్ చేయి ఆమె నడుమును చేరితే డ్రెస్ లోపలికి వెళ్ళి అతని వేళ్ళు అక్కడ టచ్ అయ్యి అతని చేతి గోరింటాకు కూడా అక్కడే అవుతుంది.
స్లోగా లేచి జారింది అని అంటుంది ఆద్య. జాగ్రత్తగా నడవలేవు కదా అని ఆమెని కసిరి ఏమీ కాలేదు కదా అంటాడు. ఆహా లేదు అని అంటే ఇద్దరికీ పెట్టిన అతను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాడు. వదిన ఎంత బాగా పండితే అంత మంచి మొగుడు వస్తాడంట, చూద్దాం నీది బాగా పండుతుందో నాదో అని అంటుంది. మా ఆయన మంచివాడని నాకు తెలుసు అని ఇది ప్రూవ్ చేయక్కర్లేదులే అంటుంది. అబ్బో మా ఆయన మంచోడే అవుతాడులే అంటుంది ఆద్య. నా తమ్ముడికి ఏమి బంగారం అంటుంది. ఏంటి అంటే అదే మీ ఆయన బంగారం అంటున్నాను అంటుంది. సరే ఇక్కడ దోమలు ఉన్నాయి బాగా అని అంటే లోపలికి వెళ్ళాలి కానీ ఇంట్లో ఎక్కడ అంటినా అమ్మమ్మ నా ప్రాణం తీసేస్తుంది అంటుంది. ఏయ్ అంటాడు అర్జున్. సారీ అని ఎలా వెళ్ళాలి అంటుంది. నేనున్నానుగా అని ఆమె రెండు చేతుల్లోకి ఎత్తుకొని తీసుకొని వెళ్తాడు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం అర్జున్ గారికి తెలుసు, ఈ పిచ్చిదానికే తెలియడం లేదంటుంది ప్రతిమ. అవును ఈలోపు వాడిని ఎంత హర్ట్ చేస్తుందో భయంగా ఉంది అంటుంది సహస్ర. అందరూ పడుకుంటారు. పొద్దున్న నిద్రలేచిన అర్జున్ కళ్ళు తెరవగానే రెండు చేతులు ఎదురుగా ఉంటే అవి చూసి నవ్వుకుని భలే పండింది అమ్ము అని ఆ చేతులు ముద్దు పెట్టుకుంటాడు. ఆమెకు ఏదోలా అనిపిస్తుంది. ఇదివరకు ఇలాంటి ముద్దులు వాళ్ళ మధ్య ఎన్నో వచ్చినా ఇది తేడాగా అనిపిస్తుంది ఆద్యకి. అర్జున్కి ఆ తేడా తెలుసు కానీ ఆద్యకే అర్థం కాలేదు. మళ్ళీ తేరుకొని ఇదిగో కాలు కూడా భలే పండాయి, వావ్ మా ఆయన చాలా మంచివాడు బావా అంటుంది. అతనిలో నవ్వుపోతుంది. నీ చేయి కూడా బాగా పండింది, నీ పెళ్ళాం కూడా చాలా మంచిది అంటే అవును చాలా మంచిది అంటాడు. ఆమె దగ్గరికి వచ్చి నైట్ డ్రెస్లో ఉన్న ఆమెను చూసి నైట్ నడుముకి అవడం గుర్తొచ్చి చూడాలనిపించి ఆ పైనున్న బ్యాగ్ ఇవ్వవా అని అంటాడు. దేనికి బావా అంటే ఇవ్వు అని అంటాడు. అలాగే అని అది అందే ఎత్తులోనే ఉంటే కింద నుండే పైకి లేస్తూ అందుకుంటుంది. అలా చేయి ఎత్తడంతో ఆమె నడుము మెల్లిగా బయటకు వస్తుంది డ్రెస్లో నుండి. అది చూసి గోరింటాకు కోసం వెతుకుతాడు. అది ఇంకో సైడ్ అవ్వడంతో కనిపించదు. ఇక బ్యాగ్ ఇచ్చిన తర్వాత అది తీసుకొని ఊరికే ఏదో చెక్ చేసి పక్కన వేస్తాడు. ప్లాన్ ఫెయిల్ అవడంతో ఇంకేం చేయలేక ఈరోజు కాలేజీకి వెళ్ళవా, హాల్ టికెట్ తెచ్చుకోవాలి కదా అంటే అవును కదా మర్చిపోయాను, భలే గుర్తు చేసావు బావా, లేదంటే ఆ కోపిష్టి మేడం నన్ను కరిచేసేదే అని అంటుంది. అతను నవ్వి అలా అనొచ్చా అంటాడు. సరే అననులే, రెడీ అవ్వు వెళ్దామని చెప్తుంది. అబ్బా మిస్ అయ్యాను అనుకుంటాడు. బయటకు వెళ్ళిన ఆద్య మళ్ళీ వచ్చి బావా నిన్న పడిపోతే పట్టుకున్నావు కదా, నీ చేతికున్న గోరింటాకు నాకు ఇక్కడ అంటింది, అది కూడా రెడ్గానే పండింది అని నడుమును చూపిస్తుంది టాప్ పైకి అని. అది చూసి నవ్వుకుంటూ ఆమె నడుమును తడిమితే ఒక్కసారిగా ఆమెకి ఏదోలా ఉంటుంది. అతను కూడా అలాగే చూసి భలే ఉంది అంటాడు. అవునా అని అతను చెయ్యి తీస్తూ ఉంటే ముందుకు వంగి ఆమె నడుము మీద ముద్దిస్తాడు. బావా ఏంటిది అని అంటే గోరింటాకు బాగా పండింది కదా అందుకే అంటాడు. ఇక అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడైనా గుర్తించవే నన్ను నీ మొగుడు అనుకొని నడుము చూపించావని అనుకుంటాడు. ఆమె తన రూమ్కి వెళ్ళి ఏంటిది బావ పట్టుకుంటే ఇది వరకు లేని విధంగా ఉంది ఏదోలాగా అని అనుకుంటూ ఉంటుంది ఆద్య. ప్రతిమ వచ్చి ఏదో అంటూ ఉంటే ఏమోలే అని ప్రతిమతో మాట్లాడుతూ ఉంది. నిన్న నన్ను మీ బావకి దగ్గర చేయమంటే నువ్వు వెళ్ళి దూరం పెట్టావేంటే, ఈ రోజైనా నన్ను మీ బావకి తీసుకొని వెళ్ళవే ఏదో ఒక రకంగా అని అంటే, ఈరోజా అమ్మో నో కుదరదు ప్లీజ్ అంటుంది. ప్లీజ్ నేను వస్తాను, నా హాల్ టికెట్ తెచ్చుకోవాలి అంటే సరే అంటుంది. కార్ తీసి రెడీగా ఉంటాడు అర్జున్. ప్లీజ్ ఆద్య నేను మీ బావ పక్కనే కూర్చుంటాని అని పరుగున వెళ్ళి ముందు కూర్చుంటుంది ప్రతిమ. ఆద్య వెనకెక్కుతుంది. ఆమెకి నచ్చటం లేదు అతనితో ప్రతిమ అంత క్లోజ్గా ఉంటే. కాలేజ్కి వెళ్ళి హాల్ టికెట్ తీసుకొని లైబ్రరీలో బుక్స్ తీసుకొని వస్తారు. ఇంకో రోజు తర్వాత ఎగ్జామ్స్ ఆద్య ప్రతిమలకి. ఇక ఇంటికి వెళ్ళగానే చదవడం స్టార్ట్ చేయాలంటుంది ఆద్య. ఆల్రెడీ బాగానే చదువుతావు కదా, ఎందుకు ఇంకా బ్రిలియంట్ అయ్యి మాకు రాంగ్స్ లేకుండా చేస్తావా అంటుంది ప్రతిమ వెనుక ఉన్న ఆద్యని మిర్రర్ల నుండి చూస్తూ. అర్జున్ కూడా వెనకే ఉన్న ఆద్యని మిర్రర్ల నుండి చూస్తూ డ్రైవ్ చేస్తాడు. అది గమనించి నవ్వుకుంటుంది ప్రతిమ. దారిలో ఏదో కావాలని అడిగితే తెచ్చుకోమని డబ్బులు ఇస్తాడు అర్జున్. ఆమె వెళ్ళి అది తీసుకుని దాన్నే చూస్తూ వస్తుంటే ఏదో బండి వస్తుంది ఆమెకి ఎదురుగా. అది చూడదు. వెంటనే కార్ దిగి వెళ్ళి ఆమెను ఇలాగే ఒక్కసారిగా పక్కకు లాగి హత్తుకుంటాడు. ముందు వెనక చూసుకోవా పిచ్చిదానా అని ఇంకా గట్టిగా ఆమెని హక్ చేసుకుంటాడు. అంతే, ఆద్యకి ఇంకా మాటలు రావు. అతను పట్టు చాలా గట్టిగా ఉంది కానీ చాలా బాగుంది ఆమెకి. ఆమె కూడా చేతులతో చుట్టుకుంటుంది. నాకేమీ కాలేదు కదా బావా అని అంటుంది. వదిలి ఆమెని ముఖం పట్టి నీకేమైనా అయితే నేను బ్రతకలేను అమ్ము అని ఆమె నుదుటిన ముద్దిచ్చి పదా వెళ్దామని కారెక్కించి తీసుకొని వెళ్తాడు. ఆద్య వాళ్ళని ఇంట్లో డ్రాప్ చేసి వర్క్ ఉందని బయటకు వెళ్ళిపోతాడు అర్జున్. ఈలోపు ఇంట్లో అందరూ సమావేశం అవుతారు. హాల్లో అనిరుద్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు. అతన్ని చూసి నవ్వి మీరు అని వెళ్తుంది. ఎప్పుడొచ్చారంటుంది. అతను లేచి ఆద్య నాకు నువ్వు నచ్చావు, అమ్మ వాళ్ళకి బాగా నచ్చావు, అదే చెప్తున్నాను అని అంటే ఆమె నవ్వుతుంది. అనిరుద్ అమ్మగారు వచ్చి ఏంటమ్మా ఈ పొట్టి హ్యాండ్స్ ఇక నుండి కింద కుట్టించుకో అని అంటే అలాగే అని తలూపుతుంది. సరే రా నువ్వు అమ్మాయితో మాట్లాడి రా మేము వెళ్తామని వెళ్తారు. ఏంటి వాళ్ళంత స్ట్రిక్ట్గా ఉన్నారు అంటుంది సహస్ర. అవును ఆమె స్ట్రిక్ట్ అంట, పద్ధతిగా ఉండాలి, పనులు చేయాలంట అంటుంది కౌసల్య గారు చిన్నగా. అబ్బో మీ కోడలు బలి అయితే అంటుంది సహస్ర. నవ్వులాట కాదు, అది ఎప్పటికీ నా కోడలే అంటుంది ఆవిడ. అది ప్రేమను రియలైజ్ అయ్యేలోపు పెళ్ళవుతుందేమో అని భయంగా ఉందమ్మా అంటుంది సహస్ర. ఏది జరిగినా మళ్ళీ అయినా నా కోడలే అవుతుంది అంటారు ఆవిడ. అసలు ఎందుకు పెళ్లి చేయడం అంటే దానికి ఇష్టమైంది ఏది దూరం కానివ్వరు మీ మామయ్య అని అంటుంది ఆవిడ. ఏంటో మీ పిచ్చి ప్రేమ, ఒకసారి నాన్నని చూస్తే నేను ఆద్యలా పుట్టుంటే బాగుండు అనిపిస్తుంది. ఆమె నవ్వి వెళ్ళిపోతుంది. అనిరుద్ధ్ ఆద్యను తీసుకుని బయటికి వెళ్తాడు. ఆద్య అమ్మ వాళ్ళకి పద్ధతులు చాలా ఇంపార్టెంట్, అవి లేకపోతే అస్సలు ఊరుకోదు. మార్నింగ్ లేవాలి, అందరికీ కాఫీలు టీలు ఇవ్వాలి, పూజ చేసి టిఫిన్ చేసి పెట్టాలి, అన్నీ నీట్గా ఉంచాలి. అలాగే అమ్మ మాటకి ఎదురు చెప్పకూడదు, బయటకు వెళ్ళిన వాళ్ళతోనే వెళ్ళాలి అంటాడు. అంటే ఏం చెప్తే అదే చేయాలా అంటే నన్ను మిషన్లా చూస్తారా అంటుంది. అలా కాదురా, నేను ఉంటాను కదా, ఏమీ కాదు, బాగా చూసుకుంటాను, అయినా నాతో ఉంటే నీకు టైం కూడా తెలియదు అని చేయి పట్టుకుంటాడు. వెంటనే వదిలేస్తుంది ఆద్య. ఆ టైంలో అర్జున్ గుర్తొస్తాడు ఆమెకి. చేయి పట్టుకుంటే అతను చేసింది గుర్తొచ్చి వద్దు అంటుంది. సరే పద వెళ్ళి అలా ఐస్ క్రీమ్ తిందామని వెళ్ళి తింటారు. ఇంటి దగ్గర బైక్ మీద దింపుతాడు అనిరుద్. అది చూసిన అర్జున్ కోపంగా లోపలికి వెళ్ళిపోతే అతనికి బాయ్ చెప్పి బావా అని వెనకే వెళ్తుంది. అతను వినకుండా అతని రూమ్లోకి వెళ్ళి డోర్ని గట్టిగా వేస్తాడు. అయ్యో విను అని రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతుంది. డోర్ ఓపెన్ చేయకుండా వెళ్ళు, నాతో ఏం పని నీకు అంటాడు. ఈ సౌండ్ విన్న సుభద్ర కౌసల్య గారు పైకి వచ్చేలోపు అతను డోర్ తీస్తే లోపలికి వెళ్ళిన ఆద్యని గట్టిగా హక్ చేసుకుంటాడు. అతనికి చాలా విపరీతమైన బా భరించలేకపోతున్నాడు. కథ ఇంకా ఉంది. మరి ఆద్య తన మనసులో ఉన్న అర్జున్ని రియలైజ్ అవుతుందా లేదా, లేక అనిరుద్ధ్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుందా? మరి ఒకవేళ ఆద్య వెళ్ళిపోతే అర్జున్ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.